అందరికీ నమస్కారం అండి. మనం చూస్తున్నటువంటి ఈ కాయల పేరు ఏమిటి అని కిందటిసారి వీడియో అడిగినప్పుడు చాలామంది స్పందించారు, కొంతమంది సమాధానం చెప్పారు. మరికొందరు అయితే ఆకులు మాత్రం వంగలాగా ఉన్నాయి కానీ కాయల గురించి తెలియదు, వివరించండి అని చెప్పి కూడా అడిగారు. కరెక్ట్ సమాధానం టర్కీ బెర్రీ అండి. ఈ కాయలు చెట్లు అరుదుగా కనపడుతూ ఉంటాయి. వీటిని కూరలాగా వండుకుంటారు, పచ్చడి కూడా నిలువు పచ్చడి కూడా చేసుకుంటూ ఉంటారు. మొన్ననే హార్వెస్ట్ చేసినప్పుడు కూర వండటం జరిగింది. వంకాయ కూరలాగానే ఉంది రుచి, కానీ కాయలో గింజ మాత్రం కాస్త ఎక్కువగా ఉంది. ఇంకా దీని ఆకు మీద కాండం మీద కూడా ముళ్ళు ఉంటాయి, జాగ్రత్తగా కోయాల్సి వచ్చింది. ఇంకా ప్రతిసారి ఉన్నట్టుగానే మా అన్న యశస్వి కూడా వెంటుంది. ముళ్ళు ఉండటం చేత కాయలు కోయనివ్వలేదు. కాయలు మాత్రం ఇవ్వమని చెప్పి పై పెడితే కాయలు ఇవ్వటం జరిగింది. కనీసం కాయలన్నా పట్టుకొని సంతోషపడుతుందని చెప్పి కాయలు ఇవ్వడం జరిగింది. ఆ కాయలన్నీ కూడా మీకు చూపిస్తుందంట. సరే, మీరు కూడా చూడండి. ఈ కాయలు బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈ కాయల గురించి కానీ ఈ మొక్క గురించి కానీ ఏమన్నా కనుక మీకు తెలిసినట్టయితే కామెంట్స్లో రాయండి. దీని గురించి వివరంగా ఒక వీడియో తీసి మీ ముందుకు రాబోతున్నాను. అప్పటి వరకు మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను.
బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో పెట్టండి.